NANIది దసరా డైరెక్టర్తో రెండో సినిమా వచ్చింది, శ్రీకాంత్ ODELLA డైరెక్టర్తో PARADISE అనే గ్లిమ్స్ వచ్చింది. అది చూసారా? మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా బాగా నచ్చింది, మంచి GOOSEBUMPS వచ్చింది. నాకు తెలిసి ఈజీగా ఇది 150 కోట్లు 200 కోట్లు సాధిస్తుంది అనుకుంటా.
అంటే ఫస్ట్ పాన్ ఇండియా మూవీ అనుకోవచ్చు ఫుల్ ఫ్లెజ్డ్గా NANI గారిది. సో పాన్ ఇండియా ఆడియన్స్కి వెళ్తుంది కాబట్టి గ్లిమ్స్లో కొంచెం ఒక వర్డ్ గురించి డిస్కషన్ జరుగుతుంది, బూత్ గురించి. ఆ బూత్ మీద
లంజా కొడుకు అన్న డిస్కషన్ జరిగింది.
అది మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
అదైతే నాకైతే కరెక్ట్గానే అనిపించింది. ఎందుకంటే అది మంచి ఆస్పెక్ట్తో చెప్పినట్టు అనిపించింది. అంటే మంచి బాధ ఎమోషన్ బట్టి తను ఇంకోటి అనిపిస్తుంది.
చేతి మీద టాటూ అని కూడా వేయించుకున్నాడు లా కూడా, కానీ అది దాని గురించి మీరేమంటారు?
నేనైతే మంచిగానే ఫీల్ అవుతుంది, మంచి కాన్సెప్ట్ గానే ఉంటుంది అనుకుంటాను, మంచిగా అనుకుంటున్నాను.
మళ్ళీ రేపు ఎవరో ఒకరు ఇలాగే గ్లిమ్స్లో అరే బూతులు చూస్తున్నారు కదా అని చెప్పేసి అమ్మనా బూతులు గ్లిమ్స్లో పెట్టేసి ఏదో కాన్సెప్ట్ ఉండే ఉంటుంది అలా అనేవాడు చెప్తే మీరు ఎట్టా దీన్ని ఎలా తీసుకుంటారు?
లేదు లేదు, నాకైతే మంచిగానే అనిపించింది. I will say favour on it, ఫేవర్గానే మాట్లాడతాను. నచ్చింది.
నచ్చింది. NANI లుక్ కానీ, ఆ బ్యాక్ డ్రాప్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, సెటప్ కానీ, ఆ వరల్డ్ బిల్డింగ్ కానీ అదంతా ఎలా అనిపించింది?
అంతా కేక భయ్య, అంతా మాస్ మాస్కుంది, ఊర మాస్కుంది అసలు. అంటే కొత్త చింపేశాడు అసలు, చాలా బాగుంది.
Nani look mainly
mainly చాలా బాగుంది NANI.
pan India వైడ్గా వస్తుంది కాబట్టి NANI కెరియర్లో ఇది ఒక 500 crores collect చేసి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా గ్లిమ్స్ చూస్తుంటే?
ఈజీగా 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 NANI ఎక్కడికి వెళ్ళిపోయాడు, మన దసరాతో ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు, వరల్డ్ వైడ్కి వెళ్ళిపోతాడు, ఈజీగా వెళ్ళిపోతాడు.
ఇండియా వైడ్గా, వరల్డ్ వైడ్గా వెళ్ళిపోతాడు. ఓకే, సో అంటే మీకు ఓవరాల్గా మీకు బాగా నచ్చిన షార్ట్ ఏంటి దీంట్లో?
ఓకే, ఫస్ట్ షాట్ లాస్ట్ షాట్,
ఏం షాట్?
అది ఫస్ట్లో NANI లుక్ ఎంట్రీ షాట్, లాస్ట్లో లుక్ షాట్ చూపించారు కదా, అది బాగా అనిపించింది.
ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తావు గ్లిమ్స్ గురించి?
అన్బిలీవబుల్ బై అన్ప్రెడిక్టబుల్, అది ఈజీగా ఈజీగా వస్తుంది.